నేను ఒక చోట వచ్చి చేస్తాను మీతో కలిసి. మిగతా వాలంటీర్స్ కూడా నిలబడ్డ వాళ్ళు కూడా మీ సౌభాగ్యం వెంకటేష్ సౌభాగ్యాన్ని మాకు ప్రసాదించండి. సాక్షాత్తు జగన్మాత ప్రతిరూపమైన మా మీ పాదాలపై వినమ్రంగా ప్రణమిల్లి ప్రార్థిస్తున్నాను. అమ్మా, మీ పాద సేవ చేసే భాగ్యం. మాట్లాడకూడదు నాన్న, మిగతా అందరూ శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. నాన్న మీరు లేవకూడదు, మీరు సామ్రాజ్ఞి సింహాసనం. ఇప్పుడు ఆ అమ్మలు కూర్చున్న అమ్మలు ఒకసారి ఆ ముగ్గు ఆ ముందు కూర్చున్న వాళ్ళందరి తలల మీద చేయి తాకండి. అందరి అందరి తలలను ఒకసారి దీవించండి. ఓం శ్రీమాత్రే నమః. లేండి. ఇప్పుడు అందరూ కలిసి నానా లిజన్ టు, మీరు వినకపోతే శివ మీ అమ్మ మల్లికాంబ వచ్చి కూర్చుంటుంది. శివ ద్రవ్యాలు పక్కన పెట్టండి. చిట్టమ్మ ఒక్కొక్క లోటస్ కావాలి వాళ్ళ ఒళ్ళో పెట్టడానికి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. నానా నీళ్లు పోయమన్నానని చెప్పేసేసి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం మాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. చాంటింగ్ చేయమన్నాను కడుగుతున్న వాళ్ళని కూడా. ఓం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు ఆ బేసిన్ని తీసి కింద పాదాలు పెట్టకండి బంగారు. యాక్చువల్గా కింద ఒక టవల్ వేయాలి, కింద ఒక టవల్ వేయాలి. రెండు పాదాలని నానా లిసన్ టు మీ అబ్బాయిలు ప్లీజ్. అరే బంగారు, రెండు పాదాలని కింద రెండు చేతులు పట్టి ఆ పాదాలకి మట్టి అంటకుండా బేసిన్ తీసేసి అంత పసుపు తీసుకుని తలా కొంచెమంతే పసుపు తీసుకుని పాదాల మీద చుట్టూ కూడా రాస్తారు. తొందరగా మాత్రే పసుపు మాత్రమే రాస్తారు. ఓం శ్రీమాత్రే. ఇందులో రెట్టేసిపోతాయి మీ మొహాల మీద. అదే ఇంతింత ఇంతింత ఆవగింజలు చూడు, పక్క తీసి కడపకేసి రా నానా. మంచిగా బొట్టు పెట్టండి రా.
పె- పెద్దగా పొడు కాదు నాన్న, పెద్దగా పెట్టండి.
రైట్, ఇప్పుడు వినండి రా. మీకు పుణ్యం కావాలా అల్లరి కావాలా? నా మాట వినండి. మీ మాట కొంచెం చందనం కలపండి. చందనం చేతులు, అమ్మాయి కూడా రెండు చేతులు అరచేతుల్లో కొంచెం గంధం రాయండి. రెండు చేతుల్లో గంధం రాయండి. ఆ చెయ్యి మళ్ళీ రివర్స్ పెట్టండి. అమ్మాయిలు రివర్స్ పెట్టండి నాన్న. ఆ రివర్స్ పెట్టిన రివర్స్ మీద కూడా రాయండి నాన్న గంధము. రివర్స్, గుడ్. ఇప్పుడు అరచేతిలో రివర్స్ లో రెండు కూడా బొట్టు పెట్టండి, కుంకుమతో బొట్టు పెట్టండి. అది అనుగ్రహ హస్తం. అది ఎవరి నెత్తి దాకుతుందో అది సౌభాగ్యం నాన్న. అందుకోసము రెండు వైపులా చందనం పెట్టాలి. చందన పరిమళాలు వస్తున్నాయి, బొట్టు పెట్టండి.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. అమ్మాయికి నాన్న వినండి అబ్బాయిలు, ఇటువైపు ఇటువైపు రెండు దవడల కింద ఆ పచ్చి గంధాన్ని కొంచెం జాగ్రత్తగా ఈ బొట్టు ఈ మధ్య వేలుతో పొడుగు వేలుతో రాస్తాం. ఒక్కరు రాస్తే సరిపోతుంది, అందరు రాస్తే అమ్మవారు అయిపోతుంది. అక్కడ బొట్టు పెట్టండి, ఇప్పుడు బొట్టు పెట్టండి అక్కడ. గుడ్, చలో. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. నాన్న ఇప్పుడు వినండిగా చిన్న నా మాట వినండిరా ప్లీజ్ బంగారు, మీరు అల్లరి చేస్తున్నారు కన్నయ్య, మీ గోల మీదే మేడారం జాతరలాగా చేస్తున్నారు, వినట్లే. ఇప్పుడు నానా
ఫోటోలు కూడా తీస్తాను, వీడియో ఫోటో
మీకు ఇచ్చిన పూల దండని లేచి అందరూ, ఒకవేళ మీకు దండ లేకపోతే ఒకటి రెండు పువ్వులు ఇచ్చి ఉంటారు, ఆ పువ్వులను తీసి ఆమె చేతిలో పెట్టకూడదు, ఆమె జుట్టులో పెట్టాలి.
వీడియో ఫోటో రెండు తీస్తాను. ఈమెకి ఎంత మంచిగా పెట్టింది చూడండి బొట్టు, సూపర్ ఉన్నది.
ఓం శ్రీమాత్రే నమః. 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 ఓం శ్రీమాత్రే నమః.
ఇక్కడ
ఓం శ్రీమాత్రే నమః. నానా ఇప్పుడు వినండి, మీ అల్లరి ఎక్కువైతుంది. ఇప్పుడు కూర్చోండి నాన్న, అందరు కూర్చోండి. మీ దగ్గర ఉన్న బంగారు,
ఇప్పుడు కాళీమాత అయిపోయిన ఉగ్రరూపం ఇట్లా చూపెట్టాలి.
మీ దగ్గర ఉన్న గాజులు తలా రెండు తీసుకోండి నాన్న. రెండు రెండు తీసుకోండి, ఒక్కొక్కటి కాదు, రెండు రెండు నాలుగు తీసుకోండి.
మీ దగ్గర కూర్చున్న వాళ్ళందరూ కూడా కుడి చేతికి ఫస్ట్ రెండు గాజులు తొడగండి. పర్వాలేదు, కుడి చేతికి రెండు గాజులు తొడగండి. అవి కలర్ ఏమైనా సరే తర్వాత చూద్దాం. నెమ్మదిగా, అవి బ్రేక్ అవ్వకూడదు.
చిన్న చిన్న అరే చిన్న ఒక్క నిమిషం.
చెయ్యి ఇట్లా దగ్గరికి ఫోల్డ్ చేసుకోండి,
కొద్దిగా డౌన్.
బ్రేక్ అవ్వకూడదు.
అరే చిన్న నువ్వు కొంచెం డౌన్, కనబడతలేదు.
జాగ్రత్తగా పట్టుకోమన్నాను. ఓం శ్రీమాత్రే నమః. తలా రెండు గాజులు తొడగండి బంగారు. ఓం శ్రీమాత్రే నమః. కొంచెం చెయ్యి నెమ్మదిగా గట్టిగా దగ్గరికి అనేసి ఎక్కించింది బంగారు. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే. అంత పెద్దగా వద్దు. ఆ వస్త్రం పెట్టి దాంట్లో నానా వినండిరా బంగారు ప్లీజ్, దాంట్లో మొదటగా పసుపు పెట్టండి. ఇంకా పసుపు ఏదైనా దొరికిన ప్యాకెట్ ఏమైనా కొంచెం బట్టలు వేయండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాతగా అందరూ పట్టుకొని ఆ పండ్లు పెట్టండి నాన్న. అమ్మాయిలు పండ్లు కింద పడకూడదు, జాగ్రత్త పట్టుకోవాలి. మీ ఒడి లోపలికి అనుకోవాలి, అలా కూర్చోకూడదు. మీరు వెనక్కి కూర్చోండి స్ట్రైట్గా, వెనక్కి స్ట్రైట్ కూర్చోండి. రైట్. ఇప్పుడు అద్దాన్ని నానా అద్దాన్ని దేవత్రికాలాగ్మహేశ కరుణాకర భక్తాగ్రహాగ్రం అష్టోత్తరలక్ష్మీశోదవిత్వామిం దేవీం సాధు మహాభాగ్య మహాభాగ్యం వేమిత్యసం శక్తిస్తం భువనేశ్వరి అంగన్యాస కరణ్యాస విద్యాది వ్యక్తిపక్షేస్థలం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి. పూర్తిగా విప్పండి. దాసీభూత సమస్తవనితాం లోకైకదివాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబిం సరసీజాం వందే ముకుంద ప్రసీదే ప్రసీదే శ్రీ మహాలక్ష్మీ నమః. అందరూ చెప్పండి ఒకసారి. ఓం కమలే కమలాలయ చెప్పండి. ఓం కమలే కమలాలయే ప్రసీదే ప్రసీదే శ్రీ మహాలక్ష్మి. వేసి వినమ్రంగా తల్లి ఒడిలో ఆ కమలాన్ని పెట్టండి.
ఓం కమలే కమలాలయ ప్రసీదే ప్రసీదే శ్రీ మహాలక్ష్మి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం
గద పట్టుకున్నట్టు.
త్రయంబకీ గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ గౌరీ నారాయణి నమోస్తుతే. మూడు లేకపోతే ఐదు. ఇప్పుడు ఆ హారతి కర్పూరాన్ని ఆ తల్లి ముఖానికి ఒకసారి ఇట్లా చేతితో అనండి, చేతితో అనండి. ఒకరు పట్టుకోండి, కొంచెం దూరం కూర్చోండి. ఓం శ్రీమాత్రే నమః. వినండి ఇప్పుడు మనస్సు నిండా మనస్సు నిండా మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళిని ప్రార్థిస్తూ ఆ తల్లి పా మాట్లాడకూడదు ఇంకా, సైలెన్స్ ప్లీజ్. కేవలం చాంటింగ్ మాత్రమే మౌనంగా చేస్తాం, బయటికి చూడండి. ఇప్పుడు నేను చెప్పే సంకల్పం చెప్పండి బంగారు, మీ మనస్సు నిండా చెబుతారు. హే జగన్మాత, ఈ సృష్టికి ప్రతిరూపమైన హే జగన్మాత, మీ పాద పద్మాలకి తల మీద వేసి ప్రేమతో వాళ్ళ తలని వినండి ఒకసారి, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని చెప్పేసి దీవించండి. అయితే వంగడానికి మీరు ట్రై చేస్తే మీ ఒడిలో మీ ఒడిలో సౌభాగ్యం ఉంది కనుక అది కొంచెం జాగ్రత్తగా పట్టుకున్నానా, కొంచెం తలెత్తండి బిడ్డ. అబ్బాయిలు కొంచెం తల ఎత్తి ఆ చెయ్యికి తల అందేటట్టుగా చూడండి. ఇప్పుడు నెమ్మదిగా ఒక్కసారి లేండి. మూడు సార్లనే ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు లేచి మళ్ళీ ఒకసారి పాదాలకు నమస్కరించండి, కూర్చోండి అక్కడ. ఓం శ్రీమా అమ్మలాగా ప్రసాదాన్ని తినిపించండి, అమ్మలాగా ప్రసాదాన్ని తినిపించండి. పూజమ్మ ఇక్కడ ప్రసాదం కావాలి.
జాగ్రత్త, మీ ఒడిలో ఉన్న ఏమి కింద పడకూడదు నాన్న. కొంచెం తల దగ్గరికి రండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. నమః. అరే కొంచెం తినిపించండి అమ్మా మీ బిడ్డలు వాళ్ళందరూ. ఓం శ్రీమాత్రే నమః. కొంచెం కాస్త పక్కకు ఇప్పుడు అయిపోయింది నాన్న పూజ. మళ్ళీ కావాలనుకుంటున్నారో కోరుకోండి.
వస్తే వీడియో వస్తుంది.